Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని Subscribe చేయనట్లయితే Subscribe చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి siddipet జిల్లా Gajwel నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు, మనకి ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు చుట్టూ బౌండరీ ఏదైతే కనిపిస్తుందో కడీలు వేసి మనకు బౌండరీ కనిపిస్తున్నటువంటి ఈ విస్తీర్ణం గల భూమి మనకు అమ్మకానికి అయితే ఉంది. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసి మనకు 6 గుంటల వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. చూడొచ్చు, మనం మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్టే మనకు సేలింగ్లో ఉంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే శాకారం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాకారం దగ్గరలోని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మనకు 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాజీవ్ రహదారి మనకు 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి ఏరియా నుండి మనకు సరౌండింగ్ ఏరియాలో మనకు RRR అనేది రావడం జరుగుతుంది. అట్లాగే నాచారం వచ్చేసి మనకు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్డు పక్కనే మనకు ల్యాండ్ అనేది ఉండడం జరిగింది. కాబట్టి ఈ ల్యాండ్లో మనకు ఫామ్ హౌస్ నిర్మించుకోవడానికి గిట్ట సూటబుల్గా ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో వచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ రెడీ చేయడం జరుగుతుంది.